Hi everyone, welcome to my channel Divya Kankanti. Please subscribe చేసుకోండి అండ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈరోజు నేను వచ్చేసి మునక్కాడ మెంతి కూర చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో ఫస్ట్ గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. నేను ఎక్కువ కర్రీస్లో పోపు దినుసులు అవన్నీ ఏమి వేయనండి, డైరెక్ట్గా ఆనియన్ గ్రీన్ చిల్లీతో స్టార్ట్ చేస్తాను. జీలకర్ర ఆవాలు అవన్నీ కర్రీస్లో ఎక్కువ ఏమి వేయను. తర్వాత ఆనియన్ వేస్తున్నాను. అంత మ్యాండేటరీ అయితేనే ఆ పోపు దినుసులు అవన్నీ వేస్తాను తప్పితే నార్మల్గా కర్రీస్లో డైరెక్ట్ చేస్తూ ఉంటాను. ఈ ఆనియన్ గ్రీన్ చిల్లీ బాగా మగ్గాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెష్ మునక్కాయలు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ సీజన్లో బాగా దొరుకుతున్నాయి కదా, అందుకే ఈ కర్రీ చేశాను. అండ్ మెంతి కూర కూడా చాలా ఫ్రెష్గా ఉండింది. అండ్ ఇందులోనే కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని వీటిని బాగా మగ్గనివ్వాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్కిప్ అయింది అది. ఇవన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మునక్కాడ మన బాడీకి హెల్దీ, మెంతి కూర కూడా చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది మెంతి కూర. వీటన్నిటిని కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసేసుకున్నాను. కొద్దిసేపు లిడ్ తర్వాత కొద్దిసేపటి తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఇలా మగ్గినవి. తర్వాత 1 కప్పు మునక్కాడ యాడ్ చేస్తున్నాను. కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలండి, అవి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా మునక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది. కొద్దిగా లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఒక్క 4 to 5 minutes తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూస్తే మునక్కాయలు కూడా చూడండి ఎంత కొద్దిగా మెత్తగా అయిపోయాయి. కలర్ఫుల్గా అనిపిస్తుంది కర్రీ. ఇందులోకి నెక్స్ట్ నేను 1 కప్పు మెంతికూర తీసుకున్నాను. ఫ్రెష్గా కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూర. నేను కాడలతో కట్ చేస్తానండి మెంతికూర. లాస్ట్ వేర్లు దగ్గర మాత్రం కట్ చేస్తాను అంతే. కాడలతో కట్ చేసి పెట్టుకుంటా. ఇలా మెంతికూర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతికూర ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. లైట్గా చేదనిపిస్తుంది అంటారు మెంతికూర, కానీ హెల్త్కి చాలా మంచిదండి. అండ్ ఇందులోకి నేను 1 కప్పు అంటే ఒక 4 టమాటాలు కట్ చేసుకొని వేసుకున్నాను. కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కట్ చేస్తే కర్రీ గ్రేవీ లాగా కాకుండా అది బాగా ఉడకదండి టమాటో. ఇట్లా పొడు పొడుగా కట్ చేసుకుంటే బాగా ఉడుకుతుంది టమాటో. ఇలా మిక్స్ చేసుకొని ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మన కారంకి తగినట్టుగా యాడ్ చేసుకోవాలి, మీరు ఎంత కారం తింటే అంత. గ్రీన్ చిల్లీ యాడ్ చేశాను కాబట్టి నేను ఇక్కడ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులో మసాలాలు అవన్నీ కూడా ఏం యాడ్ చేయమండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మునక్కాడలకి ఉప్పు కారం పట్టిన తర్వాత తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇలా అన్నీ కలిపేసుకున్న తర్వాత కొద్దిగా లిడ్ క్లోజ్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా పెట్టుకుంటే కూర బాగా మగ్గిపోతుంది. మీకు అవసరం అనిపిస్తే ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ యాడ్ చేశాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మునక్కాడలు ఏవైనా ఉడకకపోయినా బాగా ఉడుకుతాయండి. ఇందులో కొద్దిమంది పెసరపప్పు అవి కూడా యాడ్ చేస్తారు, కానీ నాకు అదంతా ఏం నచ్చదు. ఇలాగనే డైరెక్ట్గా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మునక్కాడ కొద్దిగా ఉడకనట్టు అనిపిస్తే నేను మళ్ళీ కొద్దిసేపు పెట్టాను. అండ్ కొద్దిసేపు తర్వాత అంటే ఒక 3 to 4 minutes తర్వాత ఓపెన్ చేసి చూస్తే కర్రీ ఇలా ఉంది. చూడండి, ఆయిల్ పైకి వచ్చి చాలా బాగా ఉడికిపోయింది. మునక్కాడ కూడా చాలా నీట్గా ఉడికింది చూడండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. Thank you.